రాధాకృష్ణ జాగర్లమూడి అంటే కొద్ది మందికి మాత్రమే తెలుసు. అదే డైరెక్టర్ క్రిష్ అంటే మాత్రం అందరికీ పరిచయమే. మొదటి చిత్రం గమ్యంతో నంది అవార్డు, ఫిలింఫేర్ అవార్డును సొంతం చేసుకోగలిగాడంటే అతని దర్శకత్వ ప్రతిభ ఏంటో తెలుసుకోవచ్చు. మొదటి సినిమా తీయడానికి క్రిష్ ఎంతో కష్టపడ్డాడు. కొత్తవాడు కావడంతో నిర్మాతలు గేట్ ముందుకు కూడా రానిచ్చేవారు కాదు. ఒకవేళ కొందరు విన్నప్పటికీ కమర్షియల్ సినిమా కాదు కాబట్టి ఒప్పుకునేవారు కూడా కాదు. చివరికి తన మిత్రులతో కలిసి గమ్యం చిత్రాన్ని రూపొందించి దర్శకుడిగా మంచి మార్కులు సాధించాడు. ఆ తర్వాత 2010లో వచ్చిన వేదం సినిమాతో మనసున్న దర్శకుడనే బిరుదును సొంతం చేసుకున్నాడు. అల్లు అర్జున్, అనుష్క, మంచు మనోజ్ లాంటి స్టార్స్ క్రిష్తో కలిసి పనిచేశారు. 2012లో వచ్చిన కృష్ణం వందే జగద్గురుం సినిమాతో మట్టి విలువ ఏంటో చూపించాడు. అప్పుడే కెరీర్ మొదలుపెట్టిన రానాను నటుడిగా ఓ స్థాయిలో నిలబెట్టాడు. ఇటీవల వచ్చిన కంచె చిత్రంతో దేశవ్యాప్తంగా గుర్తింపు సాధించాడు క్రిష్. ఈ చిత్రానికి నేషనల్ అవార్డు లభించింది. క్రిష్ కేవలం తెలుగుకు మాత్రమే పరిమితం అవ్వలేదు. తమిళంలో వేదంను కూడా ఈయనే రూపొందించాడు. అలాగే తెలుగులో బ్లాక్ బస్టర్ అయిన ఠాగూర్ చిత్రాన్ని గబ్బర్ is back గా హిందీలో రూపొందించి ప్రశంసలు అందుకున్నాడు. ప్రస్తుతం నందమూరి బాలకృష్ణ 100వ చిత్రమైన గౌతమిపుత్ర శాతకర్ణి సినిమాతో బిజీ బిజీగా ఉన్నాడు క్రిష్. ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ చిత్రాన్ని రూపొందించే పనిలో ఉన్నాడు. సంక్రాంతికి విడుదలవనున్న ఈ చిత్రాన్ని తెలుగు ప్రేక్షకులు ఎప్పటికీ మర్చిపోలేరని క్రిష్ చెబుతున్నాడు.
గూగుల్ ప్లే, యాపిల్ స్టోర్స్ నుంచి న్యూసు యాప్ను డౌన్లోడ్ చేసుకోండి.